సెలబ్రిటీలు ఎక్కడుంటే అక్కడ కొంతమంది ఈగల్లా వాలిపోయి పదే పదే వాళ్ళని వీడియోలు తీసే బ్యాచ్ కొంతమంది ఉంటారు. ఎయిర్పోర్ట్లోని, జిమ్ముల్లోని అక్కడ మనం చూస్తూ ఉంటాం కొన్ని వీడియోలు. ఇంకా బుడుక్కుని ఫోన్ తీస్తారో లేకపోతే బుడుక్కుని కెమెరా తీస్తారో ఒకేసారి చూస్తారో, ఫోకస్ పెడతారో, రకరకాల యాంగిల్స్లో వాళ్ళని షూట్ చేస్తారో, సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలి.
Stop it, guys.
ఈ రోజు నేను samantha గారికి సంబంధించిన ఒక వీడియో చూసాను. పక్కన వీడియో అటాచ్ చేస్తాను చూడండి, ఎంత వల్గర్గా ఉందో చూడండి. బ్లర్ చేసి మాత్రమే పెడతా. ఆవిడ జిమ్కి వెళ్ళింది, జిమ్ నుంచి బయటకు వచ్చింది, గేట్ దగ్గర వెయిట్ చేస్తుంది కార్ వస్తుందని చెప్పి. ఈ లోపల కెమెరా వేసుకుని ఆవిడని వీడియోలు తీస్తున్నారు. ఆవిడేమో తీయొద్దు అని చెప్పి విసుక్కుంటుంది. వీళ్ళ వింటలేదని చెప్పి ఆ కార్ రాలేదని చెప్పి తిరిగి ఆవిడ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే తీసిన వీడియో అది. ఆ వీడియో ఎలా తీసాడు అసలు? వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా బయటకి ఎక్కడికన్నా వెళ్తే ఇలాగే కెమెరాలు పెట్టి కొంతమంది వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి కింద కామెంట్ బాక్స్లో పచ్చి బూతులు తిట్టారనుకో, అప్పుడు ఆ నొప్పి ఏంటో వీళ్ళకి తెలుస్తుంది. ఆవిడ ఏమన్నా షాప్ ఓపెనింగ్కి వెళ్ళిందా లేకపోతే సినిమా ఈవెంట్కి వెళ్ళిందా వీడియోలు తీయడానికి? తన పర్సనల్ టైంలో జిమ్కి వెళ్ళింది. ఆ జిమ్ అయిపోయిన తర్వాత బయటకు వస్తుంది. ఆల్రెడీ జిమ్ డ్రెస్లో ఉంది, తీయొద్దు అని చెప్పి ఆవిడ వివరంగా చెప్పింది. అయినా కానీ తీసారంటే అర్థం ఏంటి? వీళ్ళ ఇంట్లో ఆడోళ్ళు ఉన్నారు అసలు? ఉంటే కనుక ఒకసారి ఆ వీడియోని వాళ్ళకి చూపించండి. వాళ్ళ పచ్చిబూతులు వాళ్ళు తిడతారు. కింద కామెంట్ బాక్స్లో కామెంట్లు పెట్టి పచ్చిబూతులు తిడుతున్నారు కదా, వాళ్ళని ఈ వీడియో తీసిన వాళ్ళని ఇద్దరిని కలిపి ఇంట్లో వాళ్ళు వీళ్ళని తిడతారు. అప్పుడు కానీ వీళ్ళకి బుద్ధి జ్ఞానం, ఇంగిత జ్ఞానం అలాంటివి ఏమీ రావేమో. ఒక వ్యక్తిని మనం వీడియో తీయాలంటే కనుక, వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయాలి అంటే కనుక వాళ్ళ పర్మిషన్ కావాలి, వాళ్ళ అంగీకారంతోనే తీసుకోవాలి. ఆవిడ వద్దు అన్న తర్వాత కూడా తీస్తున్నారంటే వీళ్ళ కామన్ సెన్స్ ఏంటి అసలు, ఏ స్థాయిలో ఉంది? ఎయిర్పోర్ట్కి వెళ్తే ఎయిర్పోర్ట్కి పోతారు, అక్కడ కెమెరాలు ఎత్తేస్తారు, రకరకాల యాంగిల్స్లో షూట్ చేసి దానికి పిచ్చి పిచ్చి తమ్నేలు పెట్టేసి పోస్టులు చేసేస్తున్నారు. అక్కడ ఏదన్నా ఈ విసుగ్గున్నా, చిరాకు పడ్డా, నెట్టినా, తోసినా, అదిగో పలానా హీరో ఇలా చేసాడు, పలానా హీరోయిన్ ఈ విధంగా వ్యవహరించింది ఫ్యాన్ పట్ల అని చెప్పి మళ్ళీ వాళ్ళనే వేసుకుంటున్నారు. కానీ వీళ్ళు చేసి ఏమీ కనిపించలేదు. ఒకసారి ఈ samanthaకి సంబంధించిన వీడియోలో వచ్చినటువంటి కామెంట్లు చూడండి. ఆ కామెంట్లు రావడానికి గల కారణం ఎవరు? తీసినోడే. ఆ తీసినోడు అంత ఘోరంగా తీసాడు ఆ వీడియో, అంత వల్గర్గా తీసాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా చెప్తున్నాను కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా అదే విధంగా నుంచోబెట్టి వీడియో తీసి పోస్ట్ చేస్తే ఆ కింద కామెంట్లు వచ్చినాయి అనుకో, అప్పుడు వీడు ఆనందపడతాడో లేదో చూడాలి. అప్పుడు వ్యూస్ బాగా ఎక్కువ వస్తే విపరీతమైన ఆనందం, బాగా వల్గర్ కామెంట్లు వస్తే విపరీతమైన ఆనందం పొందుతాడేమో చూడాలి ఈ తీసినోడు. సినిమాకి సంబంధించిన ఈవెంట్లుకో లేకపోతే ఏదన్నా షాపింగ్ మాల్ ఓపెనింగ్కి ఆవిడ వెళ్ళిందంటే వీడియోలు తీసుకున్నారంటే అనుకోవచ్చు. అప్పుడు కూడా పిచ్చి పిచ్చి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయకూడదు. వల్గర్గా ఉంటే కనుక వాటిని పోస్ట్ చేయకూడదు. ఏదన్నా నార్మల్గా కనిపిస్తుంది, అందంగా కనిపించేటట్టు వీడియో తీయచ్చు.
వీళ్ళు అందంగా కనిపించేటట్టు కాదు, మిగిలిన భాగాలన్నీ కనిపించేటట్టే వీడియోలు తీస్తారు. ఎందుకంటే వీళ్ళకి వ్యూస్ కావాలి. అందుకనే పిచ్చి పిచ్చి వీడియోలన్నీ తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడమే వీళ్ళ టార్గెట్. వీళ్ళకి అదే నేత్రానందం ఇస్తుంది. కింద కామెంట్ పెట్టే బ్యాచ్ సంగతి ఏంటంటే, వీళ్ళు ఏ అయితే వల్గర్ వీడియోలు పెడతారో ఆ వల్గర్ వీడియోలకి రకరకాలుగా పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడం వాళ్ళ లక్ష్యం, వాళ్ళ ఆనందం. ఇద్దరికి కామెంట్లు పెట్టే వాళ్ళకి, వీడియోలు పోస్ట్ చేసే వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా నించోబెట్టి రకరకాల యాంగిల్స్లో వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసామనుకో, అప్పుడు వీళ్ళకి జ్ఞానోదయం అవుతుంది.